Stree two చిత్రం ప్రపంచవ్యాప్తంగా బాక్సాఫీస్ని కుమ్మేస్తోంది. ఆరేళ్ల క్రితం వచ్చిన స్త్రీ మూవీకి సీక్వెల్గా రూపొందిన ఈ చిత్రంలో RajKummar Rao, పంకజ్ త్రిపాఠి, Shraddha Kapoor, అపరాక్షి ఖురానా తదితరులు నటించారు. ఈ సినిమాని అరవై కోట్ల రూపాయలతో రూపొందించారు. ఈ మూవీకి భారీ ఆదరణ ఉండడంతో సుమారుగా నాలుగు వేల ఐదు వందల స్క్రీన్స్లో రిలీజ్ చేశారు. పెయిడ్ ప్రీమియర్స్ ద్వారా ఈ సినిమా తొమ్మిది కోట్ల యాభై లక్షల రూపాయల్ని వసూలు చేసింది. ఇక తొలి రోజు మాత్రం రికార్డు స్థాయిలో అంటే యాభై ఐదు కోట్ల యాభై లక్షలు రాబట్టింది. దాంతో తొలి రోజు ఈ చిత్రం అరవై ఐదు కోట్ల రూపాయలు కలెక్షన్స్ నమోదు చేసింది. ఇక స్త్రీ టూ మూవీ కలెక్షన్స్ వివరాల్లోకి వెళ్తే రెండో రోజు ముప్పై ఐదు కోట్ల రూపాయలు, మూడో రోజు నలభై ఐదు కోట్ల రూపాయలు రాబట్టింది. దాంతో ఈ సినిమా మూడు రోజుల్లోనే నూట నలభై ఐదు కోట్ల రూపాయల్ని వసూలు చేసింది. ఇటీవలి కాలంలో బాలీవుడ్లో ఏ మూవీ కూడా వసూలు చేయని విధంగా రికార్డ్స్ తిరగరాసింది. ఇక నాలుగో రోజు ఆదివారం సెలవు దినం కావడంతో బాక్సాఫీస్ వద్ద Shraddha Kapoor మూవీ అదే జోరుని కొనసాగించింది. ఈ సినిమా రికార్డు స్థాయిలో యాభై ఆరు కోట్ల రూపాయలు వసూలు సాధించింది. ఈ సినిమా రికార్డు స్థాయిలో ఆదివారం యాభై ఆరు కోట్ల రూపాయలు వసూలు చేసింది. దాంతో ఈ సినిమా రెండు వందల కోట్ల రూపాయల క్లబ్లో చేరింది. ఇటీవలి కాలంలో షారుఖ్ ఖాన్ లాంటి హీరోలు తప్ప ఈ ఘనతని మరెవరూ కూడా సాధించలేదు అని ట్రేడ్ వర్గాలు తెలుపుతున్నాయి. ఇక స్త్రీ టూ చిత్రం ఓవర్సీస్లో కూడా రికార్డు వసూలు సాధిస్తోంది. ఈ చిత్రం నాలుగు మిలియన్ల డాలర్లు అంటే ముప్పై మూడు కోట్ల రూపాయలు భారతీయ కరెన్సీలో వసూలు చేసింది. ఈ సినిమా దూకుడు చూస్తే ఈ చిత్రం ఐదు వందల కోట్లు వసూలు చేయడం సునాయాసంగా కనిపిస్తోంది. రెండో రోజే బ్రేక్ ఈవెన్ సాధించిన ఈ చిత్రం భారీ లాభాల దిశగా అడుగులు వేస్తోంది.